చేసేసింది. మనమందరినీ ప్రేమించిన తండ్రి ప్రేమ మనందరి మీద ఉన్న శాప పాపములు కుమారుడి మీద మోయమని పంపించేశాడు. కుమారుడు మొయ్యాలి, బలైపోవాలి. మనం బలైపోవడం తండ్రికి ఇష్టం లేదు. మనం పతనం అయిపోవటం, మనం నాశనం అయిపోవడం, మనం శాపాలు అనుభవించడం తండ్రికి ఇష్టం లేదు. వినండి, తండ్రి ఉద్దేశం ఎంత గొప్పదో, తండ్రి ప్రేమ ఎంత గొప్పదో చూడండి. అందుకే ఆ ప్రేమ ఎక్కడ దొరకదట. తండ్రి ప్రేమ ఏ మానవుడిలో దొరకదట. తండ్రి ప్రేమ మన మీద ఉన్న శాప పాపములన్నీ కుమారుడి మీద వేసేసి మనల్ని శాప విముక్తుల్ని, పాప విముక్తుల్ని చేస్తున్న తండ్రి. అదే తండ్రిని అడుగుతున్నాడు. భూజనులందరి పాపముతో నింపబడిపోయినప్పుడట తండ్రి ఒక్కసారి చేయి వదిలేశాడంట, యేసయ్య చెయ్యి. ఎందుకంటే ఆ పాపాలు ఉన్న చేతిని పాపములతో నింపబడిపోయాడు. ఆయన చేయలేదు, కానీ మనందరి పాప శాపములు ఆయన మీదకి వెళ్ళినప్పుడు ఆ పాపాలను చూడలేక, భరించలేక తండ్రి అయిన దేవుడు కుమారుడు చేయి విడిచేశాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి.